Hi friends, welcome to tailoring by Lakshmi. ఈరోజు వీడియోలో నేను ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అండి. ఈ ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా కానీ మిషన్ కుట్టుకోవాలి, మీ మీరు tailoring నేర్చుకోవాలి అని అని ఆశగాను ఉన్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళి మిషన్ నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం తరపున మీ ఊరికే వచ్చేసి వాళ్ళు మీకు మిషన్ నేర్పించడానికి వస్తున్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఊర్లో అయితే మిషన్ నేర్పించడానికి వస్ వచ్చేస్తున్నారు. ఎప్పుడు వస్తాయనేది కన్ఫర్మ్ తెలియదు, కానీ ఇక్కడైతే అన్నీ తీసుకో అన్నీ అన్నీ జరిగిపోతున్నాయి. మిషన్ నేర్పించడానికి అన్ని ప్రాసెస్ మొత్తం ఇక్కడ జరిగిపోతుంది. అది ఏ విధంగానో చెప్తాను. ఇప్పుడు మనం మిషన్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ ఐదు యాభై ఐదు వందల యాభై రూపాయలు ఫస్ట్ పే చేయాలండి. పే చేసి మీది ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఇచ్చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. ఆ జాయిన్ చే జాయిన్ అయిన తర్వాత వాళ్ళు త్రీ మంత్స్ అన్నా ఫోర్ మంత్స్ అన్నా మిషన్ నేర్పిస్తారంట. మిషన్ నేర్పించి వాళ్ళు ప్రభుత్వం తరపున మిషన్ కూడా ఇప్పిస్తారంట. వాళ్ళే సొంతంగా మీరు మిషన్ కొనాల్సిన అవసరం లేకుండా వాళ్ళే మిషన్ నేర్పించి వాళ్ళే మీకు మిషన్ కూడా ఇస్తారంట. మీలో కనుక ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ ఊర్లో కనుక్కోండి. మీ ఊర్లో కూడా ఇలాంటి ప్రాసెస్ జరుగుతుందో లేదో కనుక్కోండి. కనుక్కొని మీకు జాయినింగ్ కావాలనుకుంటే కనుక జాయిన్ అవ్వండి. మేబీ నాకు కూడా అవకాశం వచ్చింది, మీరు కూడా మిషన్ నేర్పిస్తున్నారు కదా, మీరు ఇలా ఇలా జా గ్రూపులు తయారు చేసుకొని మీరు మిషన్ నేర్పించండి, మీకు శాలరీ ఇస్తాము అని అని అడుగుతున్నారు. కానీ నాకు టైం ఉండకపోవచ్చు. మా హస్బెండ్ ఏమో చేయండి అని అంటున్నారు. చూస్తాను, చూసి నేను కానీ training చేస్తే వాళ్ళకి training నేర్పించినట్లయితే కనుక మీకు ఇంక ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. వాళ్ళకి ఏ విధంగా నేర్పిస్తున్నాను, ఏ విధంగా అనేది ప్రతి మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకునే వెంబడే గంట వస్తుంది. గంట గంట మీద క్లిక్ చేసిన వెంబడే ఆల్ ఆల్ అని వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా కానీ డౌట్స్ కానీ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching video.